హలో, నమస్తే, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్కి మగ్గం వర్క్ కూడా అవుట్లైన్ లాగా స్టిచ్ చేశాను. ఈ వర్క్ బ్లౌజ్ అనేది నాదే. నా బ్లౌజ్కి ఫస్ట్ ఇట్లా శారీలో ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయని చెప్పి ఎలిఫెంట్ అండ్ లోటస్ డిజైన్నే సెలెక్ట్ చేసుకున్నాను. శారీకి మ్యాచ్ అయ్యేటట్లే బ్లౌజ్ వర్క్ ఉండాలని వెతికి వెతికి ఈ డిజైన్ తీసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్కి ఓన్లీ కంప్యూటర్ వర్క్ వేసి వదిలేద్దాం అనుకున్నాను. కంప్యూటర్ వర్క్ వేసిన తర్వాత లుక్ మరీ సింపుల్ అనిపించింది. ఎలాగో మనం మగ్గం వర్క్ కూడా చేస్తాం కదా అని ఇలా ఈ డిజైన్, అంటే లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, లోటస్ ఫ్లవర్స్కి చుట్టూ అవుట్లైన్ లాగా నేను ఇలా షుగర్ బీడ్స్తో మగ్గం వర్క్ లాగా స్టిచ్ చేశాను. తర్వాత ఎలిఫెంట్కి కూడా చిన్న చిన్నగా స్టోన్స్, కుందన్స్ అట్లా అతికిచ్చి ఎలిఫెంట్ డిజైన్ కూడా గ్రాండ్గా ఉండేలాగా చేశాను. తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మోనాలిసా బీడ్స్ని కుట్టుకున్నాను. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. నాకైతే శారీ మీదకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందని అనిపిస్తుంది. శారీ ఇంకా నేను కట్టుకోలేదు, బ్లౌజ్ డిజైన్ చేసి పెట్టుకున్నాను. ఈ వీడియో తీసే టైంకి ఈ బ్లౌజ్కి సంబంధించిన పట్టు చీర నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకే వీడియోలో చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఈ చీర కట్టుకున్నప్పుడు పిక్స్ని నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ బ్లౌజ్ వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను యూట్యూబ్లో వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను.
ఇక మీదట టైం కేటాయించి weekly once one YouTube video upload చేయాలనుకుంటున్నాను. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.